వినవే బర్రె పిల్ల నువ్వు వినవే బర్రె పిల్ల, వినవే బర్రె పిల్ల నువ్వు వినవే బర్రె పిల్ల.
గాన విచక్షణ.
బాబు, పందెం కోళ్ళు మీయేనా?
మాయే.
ఈ కోళ్ళని అంటే మీరు ఎన్నాళ్ళ నుంచి కోళ్ళు పెంచుతున్నారు?
గత 4 సంవత్సరాల నుంచి పెంచుతున్నాను.
అంటే గత 4 సంవత్సరాల నుంచి పెంచుతున్నారా? ఎప్పుడైనా పందాలు కొట్టాయి మీ కోళ్ళు?
ఎవరిని చూసి ఏం మాట్లాడుతున్నా?
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
ఆ కోడి 6 పందాలు కొట్టింది.
అరే బాబు, అలా కాదు, ఏదో నేను మామూలుగానే కూర్చుని నిసార్లు కూర్చొని కూర్చొని. ఈ వెనకాల ఉన్న కోడి
అది 6 పందాలు కొట్టింది.
6 పందాలు కొట్టిందా?
ఆ.
మరి ఆ కోళ్ళకి గాయాలేమి లేవు?
నా పెంపకం అలాంటిది మరి.
అంత గొప్పగా పెంచుతారు ఏంటి?
ఆ.
ఎక్కడెక్కడి నుంచి వచ్చి కొంటుంటారు మీ దగ్గర కోళ్ళు?
అన్ని దేశాల నుంచి వచ్చి కొంటారు.
దేశాలా జిల్లాలా?
జిల్లాలో.
జిల్లాలా?
ఆ.
మరి మీ దగ్గర ఒక్క నిమిషం ఆగండి. మీరు పెట్టలు కూడా ఎక్కువ పెంచుతున్నారు.
అదే గుడ్లు కావాలంటే పెట్టలు కావాలి కదా.
గుడ్ల కోసం పెట్టలు పెంచుతున్నారా? ఓకే. ఇప్పుడు మీరు ఎవరు వారసత్వంగా ఇలా కోళ్ళు పెంచుతున్నారు మీరు?
మా తాత వాళ్ళ తాత కోళ్ళు పెంచినప్పుడు అవి దెబ్బలాట గాల్లోనే చేసి.
ఏంటి గాల్లోనే దెబ్బలాడియా?
ఆ.
అంత గొప్పగా పెంచేవారు మీ తాత?
అవును.
మరి నువ్వు మీ తాత పేరు నిలబెట్టాలనుకుంటున్నావు.
ఆ.
ఓకే, ఈ కోళ్ళు పేర్లు చెప్తావేంటి?
చెప్తాను.
సార్ మీరు చూడండి ఒకసారి ఎలా రండి. ఈ కోళ్ళ పేరు ఏంటండి?
పవన్ కళ్యాణ్.
ఏంటి?
పవన్ కళ్యాణ్ ఈ కోడి పేరు.
ఆ కోడి పేరు పవన్ కళ్యాణా? మరి ఈ కోడి పేరు ఏంటి?
మహేష్ బాబు.
మహేష్ బాబా. మరి ఈ కోడి పేరు ఏంటండి?
జూనియర్ ఎన్టీఆర్.
ఇదేంటి సినిమా హీరోల పేరు ఎట్టుకోవేంటి నువ్వు కోళ్ళకి?
నా ముద్దు పేరు పెట్టుకున్నాను కోళ్ళకి.
ఆహా, నీకు నచ్చిన హీరోల పేరు పెట్టుకున్నావా?
ఆ.
మరి దెబ్బలాట కూడా అలా ఆడతాయేమో.
అలాగే ఆడతాయి.
మంచిది కదా బాబు. సరే అండి, అయితే మరి కోళ్ళకి మంచి దెబ్బ దెబ్బ పేర్లు పెట్టారు అయితే మీరు. రండి, అలా కూర్చుని మాట్లాడదాం. కోళ్ళకి కత్తిలు కట్టి పందెం కడతారా?
కాదు, మా కత్తులు కట్టవసరం లేదు. మా కోళ్ళకి వాళ్ళ గోర్లతోనే ఏటాడద్ది.
గోర్లతో ఎడతదా?
ఆ.
కోళ్ళని అంత గొప్పగా పెంచుతారండి మీరు?
పెంచుతారా? నువ్వు ఫారం కోళ్ళు తీసిరా, నేను పందెం కొట్టే కోడి కింద చేస్తాను.
ఏంటి ఫారం కోడిని కూడాను?
ఆ.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఫారం కోడిని కూడా?
ఆ.
ఏదో తేడాగా ఉంది.
సరే గాని వీడియోలో బాగా వచ్చానా నేను?
వీడియోలో బాగా రావడం ఏంటి?
నువ్వేదో వీడియో తీస్తున్నావని నేను నటించాను, ఇంకా జీవించాను. ఏదో రెండు మాటలతో బాగా వచ్చాను నేను.
రెండు మాటలతోట అయితే ఈ కోళ్ళని నీ కదా?
నాయకు.
నీ కదా?
నువ్వు వీడియో తీస్తున్నావని నేను ఇలా యాక్టింగ్ చేశాను. నా యాక్టింగ్ బాగుందా?
అరే, ఇది యాక్టింగే. నేను ఏదో ఎంట్రీ తీసుకున్నా, నేను వచ్చాను రా బాబు. ఈ కోడి దగ్గర కూర్చున్నావు, నువ్వే ఓనర్ అనుకున్నాను నేను.
సరే గాని ఈ కోళ్ళు పెంచే ఓనర్ వచ్చాడు అనుకో, నీకు నాకు మడతడేస్తాడు. నేను వెళ్ళిపోతున్నాను.
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదు.
ఒరే, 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 ఆగరా బాబు.